లివర్ ప్రాబ్లం రావడానికి ముఖ్యంగా కారణాలు ఏంటి, అసలు లివర్ చేసే పనులేమి, లివర్ ఎందుకు చెడిపోతుంది అని ప్రశ్న అడిగారు ఒకరు. లివరు ముఖ్యంగా మన శరీరంలో అత్యంత కీలకమైనటువంటి అవయవము. ఆ లివర్ అనేటువంటిది ఎప్పుడు ప్రాబ్లం వస్తుంది అంటే, లివర్ ప్రాబ్లం రావడానికి ముఖ్యంగా మనకు 5 కారణాలు ఎక్కువగా ఉన్నాయి. విపరీతమైనటువంటి ప్యాకేజ్డ్ ఫుడ్, ఎక్కువ నూనెల్లో డీప్ ఫ్రై చేసినటువంటి ప్యాకేజ్ ఫుడ్, ఎక్కువ నిల్వ రోజులు ఉంచినటువంటి ఆహార పదార్థాలను తీసుకోవడం వలన ఫ్యాటీ లివర్ ఏర్పడుతుంది. క్రమక్రమంగా అది మరింత లివర్ ప్రాబ్లం అవడానికి దారితీస్తుంది. ఇంకా రెండోది, ఎక్కువగా చక్కెర పదార్థాలు, చక్కెర ఉప్పు కలిపినటువంటి పదార్థాలు, ఈ బేకరీ ఐటమ్స్ కానీ, ఎక్కువ స్వీట్స్ కానీ, ఎక్కువ విపరీతమైనటువంటి తీయదనంతో కూడుకున్నటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వలన మన శరీరంలో కూడా చాలా చక్కగా ఉండాలి. మరి విపరీతమైనటువంటి మద్యం సేవించడం, విపరీతమైనటువంటి మాంసాహారాలు, డీప్ ఫ్రై చేసినవి, ఉడికి ఉడకనివి, కలుషితమైనటువంటి ఆహార పదార్థాలు, ఎక్కువ అటువంటి కొవ్వులు, ఈ డాల్డా కానివ్వండి, ఎక్కువగా బయట దొరికేటువంటి పామాయిల్ కానివ్వండి, ఇట్లాంటి ప్రాసెస్ సరిగా చేయనటువంటి ఈ క్రొవ్వులను అన్సాచురేటెడ్ ఫ్యాట్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే వీటిలో ఎక్కువ ఆరోగ్యానికి హాని కలిగించేవి తీసుకున్నాం జరుగుతుంది.
మాంసాహారాన్ని తక్కువగా తీసుకుంటూ మంచి ఆకుకూరలు, కూరగాయలు, పాలు, పళ్ళు, నెయ్యి ఇలాంటి మంచి తాజా పళ్ళను, ఆకుకూరలను తీసుకోవడం వలన లివర్ ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. దాంతోపాటు ఈ యొక్క మద్యము, తర్వాత ఎక్కువ డీప్ ఫ్రై చేసినటువంటి నూనెలో బాగా వేయించినటువంటి వేపుళ్ళు, ఫ్రైడ్ ఐటమ్స్ అన్నీ కూడా బాగా మరిగించిన నూనెలో ఎక్కువ మోతాదులో తీసుకునేటువంటి ఆహార పదార్థాలన్నింటినీ కూడా తగ్గించుకోవాలి. కొంతమంది మద్యం బాగా సేవించి మాంసాహారాన్ని ఎక్కువగా తీసుకుంటూ వారిలో అదనపు భారాన్ని ఆ లివర్ మీద వేసేస్తారు. ఎప్పుడైతే ఇటువంటి ఆహార పదార్థాలని అధికంగా తీసుకోవడం వలన లివర్ తనకు అవసరమైనంత మాత్రమే వాడుకుని మిగతాదంతా వాటిని కొవ్వుగా మార్చి నిల్వ చేస్తుంది. దాన్ని నిల్వ చేయడం వలన ఫ్యాటీ లివర్ ఏర్పడుతుంది. ఫ్యాటీ లివర్ ఏర్పడడం వలన ఆటోమేటిక్గా మిగతా అన్ని రకాలైనటువంటి ఈ లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడానికి చాలా ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ ఇబ్బంది కలగకోకుండా లివర్ చక్కగా పనిచేస్తే అన్ని రకాలైనటువంటి అవయవాలకి తగినంత రక్త సరఫరా మరియు వాటిలో మెటబాలిజాన్ని బాగా స్పీడ్ చేసి జీర్ణశక్తిని పెంచి ఎటువంటి ఆహారం తీసుకోకుండా జాండీస్ రాకోకుండా పచ్చకామెర్ల రోగాల నుంచి కాపాడుతుంది. అలాగే బ్లడ్ని బాగా ప్యూరిఫై చేస్తుంది. శరీరానికి అవసరమైనటువంటి పోషక విలువలన్నింటినీ కూడా లివర్ తనలో నిల్వ చేసుకుంటుంది. మరియు షుగర్ ఎక్కువగా కాకోకుండా తక్కువ కాకోకుండా దానికి ఎంత కావాలో అంత షుగర్ లెవెల్స్ని చక్కగా మెయింటైన్ చేస్తుంది. లివర్ బాగుండడము అన్ని అవయవాలకి కూడా చాలా మంచి ఉత్తేజాన్ని ఇస్తుంది. లివర్ ఫెయిల్ అవ్వడం వలన శరీరం అంతా కూడా పూర్తిగా రక్తహీనంగా మారి అనేక రకాలైనటువంటి క్యాన్సర్లకు కూడా దారితీసే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి మీ జాగ్రత్తలన్నీ తీసుకుంటూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోగలరని ఆశిస్తూ thank you. Me Satheesh Babu Bantroth.